రైతులు పండించినటువంటి పంటలు మన ప్రాంతంలో పండించుకొని ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లేటప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీల ద్వారాగా ఏదైతే వ్యవసాయ మార్కెట్ యొక్క అభివృద్ధి కోసం రైతుల యొక్క అభివృద్ధి కోసం వారి సంక్షేమం కోసం ఏదైతే పన్ను వసూలు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఈరోజు ఇప్పటి వరకు కూడా మాన్యువల్ గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాన్యువల్ గా డబ్బులు కట్టించుకొని పన్నులు వసూలు చేసే కార్యక్రమం ఉంది దానిని డిజిటల్ చేయాలని చెప్పిన ఒక మంచి ఆలోచన తోటి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారిటువంటి శ్రీమతి ప్రశాంత్ గారు మొదటిసారిగా మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మార్కెట్ యార్డు వసూలు డిజిటల్ రూపంలో ఈ యొక్క పన్నులు వసూలు చేసే కార్యక్రమాలు చేయాలని చెప్పిన తలముతో ఏర్పాటు చేసినటువంటి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జే జాయింట్ కలెక్టర్ గారికి అదే విధంగా ఆర్డిఓ మేడం గారికి ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర నాయకులకు అదేవిధంగా పత్రికా సోదరులకు ప్రభుత్వ ఉద్యోగులకు మార్కెట్ యార్డ్ కమిటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక మంచి ఆలోచన ఎందుకంటే మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుకూలంగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఫోన్ పే గూగుల్ పే లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారాగా మనం ఏదైనా వస్తువు కొనుక్కున్నా కానీ కూరగాయల దగ్గరికి వెళ్ళినా కనీసం టీ షర్ట్ టీ దాకడానికి వెళ్ళినా సరే అంతా కూడా ఇవాళ కూడా డిజిటల్ చేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుకూలంగా మనం కూడా ఇవాళ ఎవరి చేతిలో కూడా నిజంగా చెప్పాలంటే జేబులు ఎవరు కూడా డబ్బులు పెట్టుకోకోకుండా ఫోన్ ద్వారాగానే అన్ని పేమెంట్లు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని ఒక టెక్నాలజీ రూపం ఏదైతే డెవలప్ అవుతుందో అనుకూలంగా కూడా దీన్ని మార్చాలని చెప్పి మన ఆలోచన తోటి ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మనం ఈ యొక్క తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఈ రోజు మనం టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క చెక్ పోస్ట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మనం ప్రారంభించుకోవడం చాలా శుభ పరిణామం ఖచ్చితంగా ఇప్పటికీ సంవత్సరంలో కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు మన కొవ్వూరు మార్కెట్ ధర కూడా అమౌంట్ పన్నుల రూపంలో అయితే వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది ఇది మంచి డెవలప్మెంట్ తోటి ముందుకెళ్తూ ఉన్న పరిస్థితులు మార్కెట్ యార్డు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎక్కడైతే మన కాపాడాలన్నటువంటి మార్కెట్ యార్డ్ కి సంబంధించిన సైట్ ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా ప్రహారీ పూర్తి చేసి గతంలో కొంత కట్టున్నారు దాన్ని పూర్తిగా కూడా పూర్తి చేసి ఒక గొడవ ఉంది దాని ఇంకో గొడవ కూడా సగం పూర్తయి ఆగిపోయిన పరిస్థితి ఉంది దాన్ని కూడా పూర్తి చేసి తిరిగి మళ్ళీ అక్కడ ఆఫీస్ కానీ కావలసినటువంటి ఏదైతే ఆఫీస్ నడవడానికి కానీ మార్కెట్ యార్డ్ నడవడానికి కావలసినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుని ఆదాయం పెంచేట విధంగా ఈ యొక్క మార్కెట్ యార్డ్ ద్వారా ఆదాయం పెంచుకొని ఆ వచ్చేటువంటి ఆదాయం తోటి రైతులు చేసేటువంటి పొంత రోడ్లు కానీ రైతులకు సంబంధించి పొలాలు వెళ్ళేటువంటి పొంత రోడ్లు కానీ విధంగా రైతులకు సంబంధించినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికే ఖర్చు పెట్టి ఈ మార్కెట్ యార్డ్ ని ఖచ్చితంగా మన జిల్లాలోనూ రాష్ట్రంలో కూడా ముందుకు వెళ్ళేటప్పుడు ముందంజకు వెళ్ళేట విధంగా చేద్దాం ఇంత క్రితమే ఏడీ గారితో కూడా విధంగా ఆర్డీఓ గారితో సంబంధించి ఏసీ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం ఖచ్చితంగా దీన్ని ముందు ప్రగతి పద్ధతి ముందుకెళ్లాలి వచ్చేటువంటి ఆదాయం తోటి ఒక బిజినెస్ రూపంలో కూడా దాన్ని చేసుకున్నప్పుడు ఆదాయం పెరుగుతుంది ఒక పెట్రోల్ బంక్ కానీ ఒక గ్యాస్ గొడవ కానీ ఒక సూపర్ మార్కెట్ గాని ఏది అనుకూలంగా ఉంటే కనుక దాన్ని పెట్టుకుని మనం బిజినెస్ చేసుకుంటూ ముందుకెళ్తే కనుక వచ్చేటువంటి ఆదాయం తోటి రైతు లొక్క అభివృద్ధి కోసం వ్యవసాయానికి సంబంధించినటువంటి దాని మీద దృష్టి పెట్టి డెవలప్ చేయాలని చెప్పిన ఆలోచన తోటి ఈ యొక్క వినూత్నంగా మొదటిసారి ఇక్కడ మనం కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు మనకి ఇక్కడ చేసాం దీన్ని మొట్టమొదటిసారిగా మనకి ఇక్కడ తీసుకొచ్చి ప్రవేశపెట్టినటువంటి కలెక్టర్ గారికి ఇక్కడ ఇచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ దీన్ని ఖచ్చితంగా రైతు సోదరులందరూ కూడా ఈ నియోజకవర్గంలో కానీ ఇతర ప్రాంతాల నుంచి రైతు సోదరులందరూ కూడా దీన్ని పూర్తిగా కూడా వినియోగించుకొని క్యాష్ అనేటువంటిది లేకోకుండా కూడా మనం డిజిటల్ రూపంలో మనం పేమెంట్ చేసుకుంటూ మీ అందరూ కూడా అనుకూలంగా ఉంటుంది సౌకర్యంగా ఉంటుంది అనే ఆలోచన తోటి దీన్ని తీసుకురావడం జరిగింది కాబట్టి దీన్ని సక్రమంగా ఉపయోగించుకుని మీ పేమెంట్స్ అన్ని కూడా చేసుకుంటూ మన నియోజకవర్గంలో ఈ యొక్క మార్కెట్ డేట్ యొక్క డెవలప్మెంట్ కోసం రైతు సోదరులందరూ కూడా సహకరించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి చేసినటువంటి జేసీ గారికి ఆర్డీఓ గారికి ఇతర అధికారులకు ఇతర నాయకులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ